కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గీసిన గీత దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అందులో భాగంగానే నెల క్రితం కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డి చెందినటువంటి నాయకుడు సుభాష్ రెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది ఇవాళ కాంగ్రెస్ కుల సర్వే రిపోర్ట్ ని తగలబెట్టినటువంటి తీర్మానం మలను కూడా సస్పెండ్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ విషయానికి వచ్చినప్పుడు కులాలు మతాలు ప్రాంతాలనే భేదభావం ఉండదు చిన్న పెద్ద అనే తారతమ్యాలు ఉండవు కాంగ్రెస్ పార్టీ డిసిప్లిన్ గీత ఎవరు దాటినా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి మల్లన్న గారు కాంగ్రెస్ బీఫామ్ మీద ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉండి రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం దాన్ని సాకారం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కుల సర్వే పగడ్బందీగా శాస్త్రబద్ధంగా చేపడితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆ డాక్యుమెంట్ని తగలపెట్టడం పట్ల ఏఐసిసి తీవ్రంగా పరిగణించింది అందుకే ఆ చర్యకు పూలుకుంది ఇంతవరకు చర్యలు తీసుకోవడం అనేది డిస్ట్రిబ్యూట్ కమిటీ యొక్క అభిప్రాయం తీసుకుంది తదుపరి ఏముంటుందో ఆలోచిద్దాం నెల క్రితం సుభాష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది ఎల్లారెడ్డిలో రెడ్డిల మీద వ్యాఖ్యలు చేసి రెండు నెలలు అయింది క్రమశిక్షణ చర్యకు నోటీస్ ఎప్పుడు ఇచ్చాము మేము డాక్యుమెంట్ తగలబెట్టి డాక్యుమెంట్ గురించి చాలా నీచంగా మాట్లాడినప్పుడే షోకాజ్ ఇచ్చినాం ఆ విషయాన్ని తీవ్రంగా పరిగణించింది ఏసీసీ మీనాక్షి నటరాజన్ దీంట్లో సంబంధం లేదు షోకాజ్ ఇచ్చి దాదాపు ఇరవై రోజులు అవుతా ఉంది ఏఐసిసి వారు దీన్ని రీతిలో పరిశీలించిన తర్వాతనే చెన్నారెడ్డి గారిని ఆదేశించడం జరిగింది